గ్రేటర్ విశాఖ మున్సిపల్ కార్పొరేషన్లో నూతనంగా ఎన్నికైన డిప్యూటీ మేయర్ దల్లి గోవిందరాజుకు తోటి స్నేహితులు నడుపూరు హైస్కూల్లో 1998, 1999 10th class friends welfare association సభ్యులు గజమాలతో సత్కరించి అభినందనలు తెలియజేశారు. ఈ సందర్భంగా అసోసియేషన్ ప్రతినిధులు మాట్లాడుతూ తమతో పాటు జిల్లా పరిషత్ హైస్కూల్ నడుపూరులో 10వ తరగతి వరకు చదువుతున్న మిత్రుడు దల్లి గోవిందరాజు ఒక సాధారణ కుటుంబంలో జన్మించి అంచెలంచెలుగా ఎదిగి శ్రీమాత సేవా ట్రస్ట్ ద్వారా పేద ప్రజలకు అనేక రకాల సర్వీసులను అందించి మదర్ తెరెసా ఆశయ సాధనను నెరవేరుస్తూ ఇంకా ప్రజలకు ఎక్కువ సేవలను అందించాలనే ఉద్దేశంతో రాజకీయాల్లోకి వచ్చిన వెంటనే 64వ వార్డు కార్పొరేటర్గా అత్యధిక మెజారిటీతో గెలుపొందారు. ఈ రోజున గ్రేటర్ విశాఖ మున్సిపల్ కార్పొరేషన్కి డిప్యూటీ మేయర్గా పదవి బాధ్యత స్వీకరించడం తమకు ఎంతో సంతోషంగా ఉందని అన్నారు. ఆయనతో పాటు 10వ తరగతి వరకు చదువుకున్న తమ అందరికీ తాము అందరం చదువుతున్న జిల్లా పరిషత్ నడుపూరు హై స్కూల్కి కూడా ఎంతో గర్వకారణమని అన్నారు. తమ మిత్రుడు దల్లి గోవిందరాజు రాజకీయంగా అనేక ఉన్నత పదవులు పొంది తన రాజకీయ జీవితాన్ని ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో సుస్థిరం చేసుకోవాలని తామందరం కోరుకుంటున్నామని అన్నారు. ఈ కార్యక్రమంలో మరియు అసోసియేషన్ ప్రతినిధులు పాల్గొన్నారు.
మిత్రుడు శ్రీ దల్లి గోవిందరెడ్డి గారు ఒక సాధారణ కుటుంబంలో జన్మించి అంచెంచెలుగా ఎదిగి శ్రీ మాతా సేవా ట్రస్ట్ ద్వారా అనేక కార్యక్రమాలు చేసి ఈ రోజున మదర్ తెరీసా ఆశయ సాధన కోసం రాజకీయాల్లోకి వచ్చి 64వ వార్డు కార్పొరేటర్ గా అత్యధిక మేరకు గెలుపొంది ఈ రోజు గ్రేటర్ విశాఖపట్నం మున్సిపల్ కార్పొరేషన్ డిప్యూటీ మేయర్ గా పదవి పొందడం అనేది మా జిల్లా పరిషత్ నడుపూరు హై స్కూల్ 98-99 బ్యాచ్ కి బాగా గర్వకారణం. ఇంకా అనేక రకాల ఉన్నత పదవులు అధిరోహించి మిత్రుడు ఎన్నెన్నో సేవా కార్యక్రమాలు సాధించాలని మా నడుపూరు high school 1998-99 10th class friends association ద్వారా మా పూర్తి సపోర్ట్ మా మిత్రులకి ఎల్లవేళలా ఉంటుందని ఈ పరంగా తెలియజేస్తున్నాం.
హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. అలాగే మన విశాఖ ప్రజలందరికీ కూడా మంచి చేయాలని ఎన్నో అభివృద్ధి కార్యక్రమాల్లో పాల్పంచుకొని మన విశాఖపట్నాన్ని మన స్కూల్ తరపు నుంచి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. అలాగే మన విశాఖపట్నానికి ఒక మంచి విజయపథంలో నడిపిస్తారని కోరుకుంటూ మరొకసారి ప్రత్యేకంగా హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం.